వెల్దుర్తి మండలం రత్నపల్లె గ్రామంలో దాడికి గురై ఆరు రోజుల పాటు కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో చికిత్స పొంది ప్రాణభయంతో కూతురు వద్ద తలదాచుకుంటున్న దళిత హనుమక్కను ఆదివారం కర్నూలు నగరంలోని బుధవారపేటలో కూతురు ఇంటి వద్ద కేవీపీఎస్ ప్రతినిధి బృందం హనుమక్కను పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నిరుపేద దళితురాలైన గురిగింజ హనుమక్కపై విచక్షణ రహితంగా దాడి చేసిన బోయిని ఆనంద్, గొల్ల నరేంద్ర, రామలింగం, భూపాల్, లోకేష్, సోమేష్ శేఖర్లపై అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, జిల్లా ఉపాధ్యక్షులు విజయమ్మ, జిల్లా నాయకులు సుధాకర్ డిమాండ్ చేశారు.
ఆ, ఎన్ని రోజులు అడ్మిట్ అయినావు? ఏడు రోజులు అడ్మిట్ అయినావా? ఆ, నిన్న డిశ్చార్జ్ అయ్యింది.
నిన్న నిన్న
ఆ, ఆ. ఆరు రోజులు అడ్మిట్లోనే ఉన్నావు. ఆ. డోన్ హాస్పిటల్కి పోలేదా? ఉమ్, ఉమ్, ఉమ్.
ఫస్ట్ పోయింటిమి.
అవునులే, అక్కడ నుండి వాళ్ళు ఇక్కడ రాసిచ్చారా?
తర్వాత ఎల్లుండి కాదంటే ఇంక వీటికి రాసిచ్చింటే.
వెల్దుర్తి నుండి ఇక్కడికి వచ్చినారు అయితే. ఆ. సరే, నువ్వేం భయపడొద్దు, ధైర్యంగా ఉండు. చూస్తా, రేపు రాసిస్తాను. రేపు సోమవారం ఉంది కదా, ఈరోజు ఆదివారం సాధ్యం కాదు కాబట్టి రేపు రాసిస్తాను. రాసిస్తే ఒకటి అర్జీ పోలీసులకు ఒకటి ఇద్దాము, తర్వాత ఎంఆర్ఓ వాళ్ళకు కూడా చెప్దాం. ఉం?